ఓం మహాగణపతే నమః. సెప్టెంబర్ ఇరవై ఎనిమిది నుంచి అక్టోబర్ నాలుగు వరకు ఉన్నటువంటి ద్వాదశ రాశుల యొక్క వార ఫలితాలు ఏ విధంగా ఉన్నాయో చూద్దాము. ఇక కన్యారాశి వారి యొక్క ఫలితాలు కనుక చూసుకున్నట్టయితే కన్యారాశి వారికి ఆదివారం చాలా అనుకూలంగా ఉంది. దగ్గరి ప్రయాణాలు అనుకూలిస్తాయి, కార్యసిద్ధి ఉంటుంది, సోదరులకు ప్రోగ్రెస్ ఉంటుంది, సోదరు సోదరిమణులతో ఆనందంగా సంతోషంగా గడుపుతారు, కాన్ఫిడెన్స్ లెవెల్స్ అనేవి పెరుగుతాయి, అనుకున్నటువంటి పనులు మీరు పూర్తి చేయగలుగుతారు. ఇక సోమవారం, మంగళవారం, బుధవారం ఈ మూడు రోజులు కనుక చూసుకున్నట్టయితే కాస్త మనస్పర్ధలు కలగకుండా చూసుకోండి. ఇతరులతో గొడవలు సంబంధించినటువంటి విషయాల్లో మనకి కన్యా కన్యారాశి వారు కాస్త దూరంగా ఉండడం అనేది చెప్పదగినటువంటి సూచన. ఇక గురువారము, శుక్రవారము ఈ రెండు రోజులు కనుక చూసుకున్నట్టయితే పనిలో శ్రద్ధ తగ్గడం వల్ల ఇబ్బంది పడేటటువంటి అవకాశాలు కన్యారాశి వారికి కనిపిస్తున్నాయి. ఇక శనివారము మళ్ళీ అనుకూలంగా ఉంటూ ఉంటుంది, అనుకున్నటువంటి పనులు మీరు పూర్తి చేయగలుగుతారు. ప్రయాణాలు కూడా మీకు కన్యారాశి వారికి శనివారం లాభిస్తాయి. ద్వాదశ రాశుల వారు ప్రతి వారము అంటే చేసుకోవాల్సినటువంటి పరిహారాలు కనుక ఒకసారి చూసినట్టయితే ఈ వారంలో ముఖ్యంగా మేషరాశి వారు సోమవారం సూర్య నమస్కారం చేసుకోవడం వల్ల చక్కటి ఫలితాలు మనకు కలుగుతాయి. అదేవిధంగా మంగళవారం హనుమాన్ చాలీసా పఠించండి. గురువారము పసుపు వస్తువులు దానం చేయండి. తద్వారా చక్కటి ఫలితాలు అనేవి మనకు మేషరాశి వారికి కలుగుతాయి. ఇక వృషభ రాశి వారి యొక్క పరిహారాలు కనుక చూసినట్టయితే ఈ వారంలో ముఖ్యంగా వీరికి బుధవారము విష్ణు సహస్రనామం వినండి, చదవండి. తద్వారా చక్కటి ఫలితాలు వృషభ రాశి వారికి ఈ వారంలో కలుగుతాయి. అదేవిధంగా శుక్రవారం లక్ష్మీ పూజ చేసినట్టయితే మంచి ఫలితాలు కలుగుతాయి. ఆదివారము సూర్య నమస్కారాలు చేయండి. తద్వారా వృషభ రాశి వారికి ఈ వారంలో మంచి ఫలితాలు అనేవి కలుగుతాయి. ప్రతికూలమైనటువంటి ఫలితాలు తొలగిపోతాయి. ఇక చూసినట్టయితే మనకి మిథున రాశి వారికి ముఖ్యంగా బుధవారము ఓం బుధాయ నమః అనేటటువంటి మంత్రాన్ని నూట ఎనిమిది సార్లు పఠించడం వల్ల మంచి ఫలితాలు కలుగుతాయి. అదేవిధంగా విష్ణు సహస్రనామం వినడం వల్ల, చదవడం వల్ల వీరికి చక్కటి ఫలితాలు ఈ ఈ ఈ వారంలో తప్పకుండా కలుగుతాయి. ఇక చూసినట్టయితే శుక్రవారము ముఖ్యంగా మీరు ఏదైనా దానం చేయాలనుకుంటే చిన్నపిల్లలకు పుస్తకాలు లేదా పెన్నులు లాంటివి దానం చేయడం వల్ల చక్కటి ఫలితాలు ఈ వారంలో మీకు కలుగుతాయి. ఇక కర్కటక రాశి వారి కనుక చూసినట్టయితే కర్కటక రాశి వారికి సోమవారం ముఖ్యంగా శివుణ్ణి ఆరాధించినట్టయితే చక్కటి ఫలితాలు కలుగుతాయి. గంగా జలంతో శివుణ్ణి కనుక అభిషేకం చేసినట్టయితే ఈ రాశి వారికి అనుకున్నమైనటువంటి పనులు అనేవి నెరవేరుతాయి. అయితే మంగళవారము హనుమాన్ హనుమాన్ పూజ చేయండి, హనుమంతుని గుడిలో అర్చన చేయించుకోండి, తద్వారా మంచి ఫలితాలు కలుగుతాయి. శుక్రవారం రోజు ముఖ్యంగా తెల్లని వస్త్రాలు ధరించండి. తల్లిదండ్రుల యొక్క ఆశీర్వాదం తీసుకోవడం వల్ల శుక్రవారం మీరు అనుకున్నటువంటి పనులు చేయగలుగుతారు. ఇక సింహరాశి వారి యొక్క ఫలితాలు, సింహరాశి వారి యొక్క పరిహారాలు కనుక చూసుకున్నట్టయితే వీరికి ఆదివారము సూర్య నమస్కారం చేయండి, తద్వారా మంచి ఫలితాలు కలుగుతాయి. గురువారము, బుధవారం ఈ రెండు రోజులు విష్ణు సహస్రనామం పఠించినట్టయితే లేదా విన్నట్టయితే మంచి ఫలితాలు ఈ రాశి వారికి కలుగుతాయి. ఇక శనివారం ముఖ్యంగా బీదవారికి ఆహారం దానం చేయడం వల్ల ఏదైనా దోషాలు ఉన్నట్టయితే ఆ దోషాలు కూడా తొలగిపోయి మనకి సింహరాశి వారికి అనుకూలంగా ఉంటుంది. ఇక కన్యారాశి వారి కనుక చూసినట్టయితే కన్యారాశి వారికి ముఖ్యంగా బుధవారం గణపతి పూజ చేయండి, తద్వారా మంచి ఫలితాలు కలుగుతాయి. అదేవిధంగా ఈ కన్యారాశి వారికి శనివారం నల్లని నువ్వులు దానం చేయడం వల్ల కూడా మంచి ఫలితాలు కలుగుతాయి. ప్రతిరోజు ఈ కన్యారాశి వారు ప్రతిరోజు తులసి మాత దగ్గర దీపం పెట్టడం వల్ల కూడా చక్కటి ఫలితాలు అనేవి ఈ రాశి వారికి మనం చూడవచ్చు. ఇక తులారాశి వారు కనుక చూసినట్టయితే తులారాశి వారికి శుక్రవారము మహాలక్ష్మి పూజ చేయడం వల్ల మంచి ఫలితాలు ఈ తులారాశి వారికి కలుగుతాయి. ఇక చూసినట్టయితే వీరికి శనివారము శని దోష నివారణకు నల్లటి బట్టలు దానం చేయండి, అది కూడా మీకు కలిసి వస్తుంది. అది అదే అదేవిధంగా ముఖ్యంగా తులారాశి వారు ఈ ఆదివారము కుటుంబంతో గడిపే ప్రయత్నం చేయండి, అది చక్కటి రెమెడీగా పనిచేస్తుంది. మీకు అనుకున్నటువంటి పనులు మీరు పూర్తి చేయగలుగుతారు. ఇక వృశ్చిక రాశి వారి యొక్క పరిహారాలు కనుక చూసినట్టయితే వృశ్చిక రాశి వారు మంగళవారము హనుమంతుని పూజించండి, హనుమంతుని గుళ్ళో అర్చన చేపించుకోండి, తద్వారా మంచి ఫలితాలు కలుగుతాయి. అదేవిధంగా శనివారము శనీశ్వరునికి నూనె దీపం వెలిగించండి, నువ్వుల నూనెతో దీపం వెలిగించండి, తద్వారా ఈ వారంలో చక్కటి ఫలితాలు కలుగుతాయి. ఇక ధనుసు రాశి వారి యొక్క పరిహారాలు కనుక మనం ఈ వారంలో చూసినట్టయితే ధనుసు రాశి వారికి గురువారము ఎల్లో కలర్ పసుపు రంగు బట్టలు ధరించండి. అదేవిధంగా శుక్రవారం లక్ష్మి శ్రీ మహాలక్ష్మికి పూజించండి. అంతేకాకుండా ఆదివారము ముఖ్యంగా ధనుసు రాశి వారు వృద్ధులకు సహాయం చేసే ప్రయత్నం చేయండి, తద్వారా మంచి ఫలితాలు ఈ రాశి వారు పొందగలుగుతారు. ఇక మకర రాశి వారి పరిహారాలు కనుక ఈ వారంలో చూసుకున్నట్టయితే మకర రాశి వారికి ముఖ్యంగా శనివారము నువ్వులతో నూనె నూనెతో దీపం వెలిగించడం వల్ల మంచి ఫలితాలు ఈ మకర రాశి వారికి కలుగుతాయి. ఇక సోమవారం శివార్చన చేయండి. ప్రతిరోజు ధ్యానము ప్రాణాయామం చేయడం అనేది మనకు మకర రాశి వారికి చెప్పదగినటువంటి సూచన. ఇక కుంభరాశి వారి కనుక చూసినట్టయితే కుంభరాశి వారికి శనివారము గోపూజ లేదా పేదవారికి ఆహారం దానం చేసినట్టయితే మంచి ఫలితాలు కలుగుతాయి. ముఖ్యంగా ఆదివారము శివుణ్ణి ఆరాధించండి. ఓం నమ శివాయ అనేటటువంటి మంత్రాన్ని నూట ఎనిమిది సార్లు పఠించండి. తద్వారా చక్కటి ఫలితాలు మనకి ఈ కుంభరాశి వారికి కలుగుతాయి. ఇక చివరి రాశి అయినటువంటి మీనరాశి మీనరాశి పరిహారాలు కనుక చూసినట్టయితే ఈ మీనరాశి వారికి బుధవారము గురువారము శ్రీ మహావిష్ణువు పూజించండి, విష్ణు సహస్రనామం వినండి, చదవండి, తద్వారా చక్కటి ఫలితాలు మనకు కలుగుతాయి. శుక్రవారం తులసి దగ్గర దీపము తప్పకుండా వెలిగించండి. మీనరాశి వారికి అనుకున్నటువంటి పనులు పూర్తి పూర్తి చేయగలుగుతారు. ఆదివారం ముఖ్యంగా గంగాజలంతో శివుణ్ణి ఆరాధించడం వల్ల కూడా చక్కటి ఫలితాలు కలుగుతాయి. ఇవి స్థూలంగా ద్వాదశ రాశుల వారికి ఈ వారంలో ఉన్నటువంటి పరిహారాలు.